అందరికీ నమస్కారం అండి, welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. ఎన్నికల సమయంలో నాగబాబు గారు ఎంత కష్టపడ్డారో మనందరికీ కూడా తెలుసు. జనసేన పార్టీ నుంచి ఒకానొక సమయంలో ఎంపీ టికెట్ కూడా ఆశించారు. ఎంపీగా పోటీ చేయబోతున్నారని చెప్పేసి ప్రకటించారు కూడా. ఆయన ప్రకటించిన తర్వాత కొన్ని రోజులకి పొత్తు పొత్తు కుదురుతుంది అన్న విషయము తెలిసేసరికి ఆయన తన సీట్ని త్యాగం చేసి వేరే వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ త్యాగం చేసి ఇచ్చినా సరే కానీ ఆయన పార్టీ కోసం ఎంత కష్టపడ్డారో, ఎంతలా తిరిగారో కూడా అందరూ ఎదు అందరూ చూశారు. మొన్నటికి మొన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాగబాబు గారికి ఒక కీలకమైన పదవి వస్తుందని చెప్పేసి అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఆశించడం జరిగింది. దానిలో భాగంగానే టీటీడీ చైర్మన్ పదవి వస్తుందని చెప్పేసి కొన్ని రూమర్స్ వచ్చినాయి. కాకపోతే ఆ రూమర్స్ కూడా కొంచెం నిజమవుతుంది అని చెప్పేసి చాలా వరకు కూడా భావించారనమాట. ఆయన దాని మీద క్లారిటీ ఏమి ఇవ్వలేదు. ఇచ్చినా కానీ నాకు టీటీడీ పదవి నేనేం ఆశించట్లేదు అని చెప్పేసి ఆయన చెప్పారు. ఇంకా వేరే రకంగా కూడా వేరే పదవి ఏదైనా వచ్చింది అని చెప్పేసి అందరూ కూడా అనుకున్నారు. అనుకున్న స్థాయిలో ఇప్పుడు ఆయనకు నిరాశ అయితే ఎదురైందనమాట. ఏంటి అంటే వైసీపీ నుంచి చాలా మంది కూడా ఎంపీలు రాజీనామా చేశారు. ఒక ముగ్గురు ఎంపీలు రాజీనామా చేశారు. బీదా మస్తాన్ రావు గారు కానివ్వండి, ఆర్ ఆర్ కృష్ణారావు గారు కానివ్వండి, లేకపోతే మోపిదేవి వెంకటరమణ గారు కానివ్వండి, ఈ మూడు ఎంపీ స్థానాలకు గాను ఈ మూడు ఎంపీ స్థానాల్లో నాగబాబు గారికి ఏదో ఒక రాజ్యసభ ఎంపీ సీ సీట్ వస్తుందని చెప్పేసి అందరూ కూడా ఖచ్చితంగా ఆయన రాజ్యసభలో అడుగుపెట్టి తీరతారని చెప్పేసి కూడా చాలా వరకు కూడా భావించారు, ప్రస్తావన చేశారు. అయితే ఇప్పుడు ఈ ముగ్గురు ఎంపీ స్థానాల్లో కూడా నాగబాబు గారికి చోటు దక్కలేదు అని చెప్పేసి అర్థమైపోతుంది అనమాట. ఒక స్థానం ఎవరైతే బీదా మస్తాన్ రావు గారు వైసీపీ నుంచి రిజైన్ చేసి టీడీపీలో జాయిన్ అయ్యారో మళ్ళీ ఆయనకి అదే స్థానం ఇస్తున్నట్లు ఖచ్చితంగా అది ఖాయం అయితే అయిపోయింది అనమాట. అందులో డౌట్ అయితే లేదు. ఇంకా రిమైనింగ్ స్థానాల్లో కూడా మాజీ ఎంపీ గల్లా జయదేవ్ గారిని చంద్రబాబు గారు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుందన్నమాట. దీనికి pawan kalyan గారు కూడా pawan kalyan pawan kalyan గారు కూడా ఆయన ఓకే అని చెప్పేసి మనకు వచ్చింది సమాచారం. ఇంకొక స్థానానికి వచ్చేసరికి మనకి కంభంపాటి రామ్మోహన్ గారు కూడా ఆశిస్తున్నట్లు తెలుస్తుంది అనమాట. మరి అంతే కదా, ఆశావహులు చాలా మందే ఉంటారు. కూటమి ప్రభుత్వంలో చాలా మందికి కూడా సీట్లు దక్కలేదు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ రాజ్యసభ ఎంపీలకు కానివ్వండి, లేకపోతే వైసీపీ ఎమ్మెల్సీ స్థానాలకు కానివ్వండి, వాళ్ళైతే ఆశావహులుగా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే నెలకొందనమాట. జనసేన ముఖ్య నేతల నుంచి సానా సతీష్కు మద్దతు లభిస్తుంది. దీంతో మెగా బ్రదర్కు మరోసారి మొండి చేయ కనిపిస్తున్నట్లు తెలుస్తుందన్నమాట. నాగబాబు గారికి నాగబాబు గారికి ఈ ఎలక్షన్స్లో ఇంకా ఈ ప్రభుత్వంలో ఏ పదవి లేనట్టే కూడా మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు అనమాట. మీరేమనుకుంటున్నారు? నాగబాబు గారికి పదవి అవసరం అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? మాకైతే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you thank you for watching.